అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. బీహార్ ఎన్నికల్లో ఏం జరిగింది? బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఇండియన్ కూటమి ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏంటి? బీజేపీ గెలవడానికి ప్రధాన కారణాలు ఏంటి? అసలు బీహార్లో ఏం జరిగింది? ఓటు చోరీ జరిగిందా, జరగలేదా? జరిగితే ఎందుకు జరిగింది? కాంగ్రెస్ పార్టీకి ఎందుకు అంత తక్కువ సీట్లు వచ్చాయని చెప్పి అందరికీ కూడా ఈరోజు బీహార్లో ఏం జరిగింది అనే వాతావరణం అందరికీ ఉంది. అదేవిధంగా గత 2 రోజుల నుంచి కూడా నాకు చాలా మంది రాజకీయ నాయకులు కూడా ఫోన్ చేసి, తమ్ముడు ఆ విషయం మీద నాకు విశ్లేషణ చేయని కూడా చాలా మంది చెప్పారు. ప్రధానంగా నేను బీహార్ ఎన్నికల మీద కూడా నేను విశ్లేషణ చేశాను. చేసేటప్పుడు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి బలం లేదు, బీజేపీ పార్టీ కూడా బలం లేదు. కేవలం ఎవరైతే నితీష్ కుమార్ గారికి బలం ఉంది, అదేవిధంగా ఆర్జేడీ పార్టీ లాలూ ప్రసాద్ యాదవ్ గారి కుమారుడైనటువంటి తేజస్వి యాదవ్, సో వీళ్ళిద్దరికి మాత్రమే బలం ఉంది. ఒక పార్టీ నితీష్ కుమార్ గారినేమో బీజేపీ పార్టీ, లాలూ ప్రసాద్ యాదవ్ గారి కుమారునేమో కాంగ్రెస్ పార్టీ, రెండు కూటములుగా ఏర్పాటు చేసుకొని ఇంకో కొన్ని కొన్ని పార్టీలు కూడా సెటప్ చేసుకొని సో వీళ్ళు ఎలక్షన్స్లోకి వెళ్ళారు. సో గతంలో కూడా వీళ్ళు ఇలాగ ఇదే రకంగా వెళ్ళారు. అయితే గత ఎన్నికలకి ఈ ఎన్నికలకి చాలా భిన్నమైన రిజల్ట్ రావడం జరిగింది. అసలు ఇక్కడ ఏదైనా జరిగిందా జరగలేదా అని చాలామంది రాజకీయ నాయకులు కూడా అనుమానాలు ఉన్నాయి. వాస్తవంగా మనం గమనించినట్లయితే మాత్రం 2020 ఎన్నికల్లో బీజేపీ పార్టీకి 74 సీట్లు వచ్చాయి. జేడీయూ పార్టీకి అంటే నితీష్ కుమార్ గారి పార్టీకి 43 సీట్లే వచ్చాయి. ఆర్జేడీ పార్టీకి అంటే తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ గారి కుమారుడు తేజస్వి యాదవ్కి 75 సీట్లు వచ్చాయి. అదేవిధంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి 19 సీట్లు వచ్చాయి 2020లో. ఇప్పుడు 2025లో బీజేపీ పార్టీకి 89 సీట్లు వచ్చాయి, అంటే 15 సీట్లు ఎక్స్ట్రా వచ్చాయి. జేడీయూ పార్టీ నితీష్ కుమార్ గారికి సుమారుగా అంటే 85 సీట్లు వచ్చాయి, అంటే గతం కంటే 42 సీట్లు ఎక్కువ వచ్చాయి. అదేవిధంగా ఆర్జేడీ అంటే ఎవరు మన లాలూ ప్రసాద్ యాదవ్ గారి కుమారుడైనటువంటి తేజస్వి యాదవ్ గారికి గతం కంటే ఇప్పుడు 50 సీట్లు తక్కువ వచ్చాయి, 50 సీట్లు తక్కువ వచ్చాయి తేజస్వి యాదవ్కి. అదేవిధంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి 6 సీట్లు వచ్చాయి, అంటే గతం కంటే 13 సీట్లు తక్కువయ్యాయి. ఇక్కడ ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ అంటే 19 సీట్లు, ఈసారి 6 సీట్లు వచ్చాయంటే అది అనేక ఫ్యాక్టర్స్ ఉండొచ్చు. కాంగ్రెస్ పార్టీ బీహార్లో చాలా బలహీనంగా ఉందని గత ఎన్నికలు కూడా పోలిస్తే 19 సీట్లు వచ్చాయి. కానీ ఇక్కడ తేజస్వి యాదవ్ గారికి 75 సీట్లు గతంలో వచ్చినప్పుడు ఇవి కొంచెం పెరగాలి, ప్రభుత్వ వ్యతిరేకత అయినా పెరగాలి. ప్రభుత్వ వ్యతిరేకత లేకపోయినట్లయితే మాత్రం కనీసం వాటి దగ్గరికి రావాలి, అంటే 65, 75, 85, 90, 100. నేను అందుకే చెప్పాను తేజస్వి యాదవ్ గారికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది అని నేను ఎందుకు చెప్పానంటే అందరికంటే ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ ఉన్నాయి, బీజేపీ పార్టీతో ఈక్వల్గా ఉంది, అంటే నితీష్ కుమార్ గారి కంటే ఇంక ఎక్కువ ఉంది. రేపొద్దున ఈయనకి ఇంకో 15 సీట్లు వచ్చినా సరే నేను ఏ ఆన్సర్ చేశాను అంటే గతం కంటే ప్రభుత్వ వ్యతిరేకత అనేక అంశాలు ఒక 15-20 సీట్లు వస్తే 90 సీట్లు అయితే అప్పుడు ఆటోమేటిక్గా మిగతా పార్టీలు కూడా వీళ్ళకి వస్తారు కదా, అప్పుడు ఖచ్చితంగా తేజస్వి యాదవ్ గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పి నేను భావించాను. సో గతం కంటే 50 సీట్లు ఒకే అంటే 5 ఏళ్ళలోనే 50 సీట్లు తగ్గిపోతాయని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. కాబట్టి ఈ ఎన్నిక ఏదైతే ఉందో, ఈ వ్యత్యాసం ఏదైతే ఉందో కేవలం 5 సంవత్సరాల లోపు అంటే కేవలం 5 ఎన్నికల్లోనే ఇన్ని సీట్లు తగ్గిపోతాయి అనడానికి నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అంటే ఇంత వేరియేషన్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
బీజేపీ పార్టీకి ప్రభుత్వం నితీష్ కుమార్ గారు ఈరోజు సుమారుగా 20 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన మీద వ్యతిరేకత లేదా? బీజేపీ పార్టీ మీద వ్యతిరేకత ఉండదా? ఇన్ని సంవత్సరాల మీద పరిపాలన చేస్తున్నప్పుడు రెండు పార్టీల మీద వ్యతిరేకత ఉన్నప్పుడు రెండు పార్టీలకి పెరిగాయి. ఓకే, కొన్ని కేంద్రం అంటే వాళ్ళ వర్షన్ ఏంటంటే కేంద్రం మాకు సహకారం ఉంది, నితీష్ కుమార్ గారు వాళ్ళ బీజేపీ పార్టీ నిలబడింది కాబట్టి బీహార్కి ఏవైతే ఫండింగ్ ఉందో అన్ని ఇస్తున్నారు కాబట్టి ఆ యాంగిల్ చూసి ఓట్లు వేసారని కొంతమంది అంటే బీజేపీ పార్టీ వాళ్ళు చెప్పిన వర్షన్. అదేవిధంగా ఏదైతే మనకి దేశ భద్రతకు సంబంధించిన అంశాల మీద ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారు ఈ బీహార్కి వెళ్ళి ప్రచారం చేయడం అంటే దేశ భద్రత నేను ప్రధాన అంశంగా నేను తీసుకున్నాను అన్న అంశం మీద కూడా నరేంద్ర మోడీ గారు అనేక సార్లు బీహార్ పర్యటన చేశారు అని కూడా చెప్పారు. కానీ సాధారణంగా కొన్ని కొన్ని రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, కేరళ, తమిళనాడు, బీహారు ఇలాంటి ప్రాంతాలు ఎక్కువ ప్రాంతీయ పార్టీల హవా ఎక్కువ ఉంటుంది. కానీ రెండు జాతీయ పార్టీలు అంటే ఒక ప్రాంతీయ పార్టీ, ఒక జాతీయ పార్టీ, రెండు ప్రాంతీయ పార్టీ ఒకేసారి ఇంత గ్రాఫ్ వస్తుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. 5 సంవత్సరాల్లోనే 50 సీట్లు మన తేజస్వి యాదవ్ గారికి కోల్పోతారని నేను అనుకోలేదు. పోనీ ఆయన ఏమైనా గతంలో అధికారంలో ఉంటే ఆయన చేసిన అవినీతి కుంభకోణాలు ఏమైనా బయటపడితే అప్పుడు ఈయన రావాల్సిన ఓట్ బ్యాంక్ మొత్తం కోల్పోతుంది. ఆయన గతం నుంచి కూడా ప్రతిపక్షంలో ఉన్నారు. కాబట్టి బీహార్ ఎన్నికలు అనేవి ఇది గతం ఎన్నికలకి మొన్న వచ్చిన రిజల్ట్ కూడా చాలా వ్యత్యాసం ఉంది. ఈ వ్యత్యాసం ఎందుకు ఉంది? నిజంగా ఏ అంశాలు ప్రభావితం చూపించాయా? ప్రభావితం చూపిస్తే ఇంత వేరియేషన్ ఎందుకు వచ్చింది? కాంగ్రెస్ పార్టీకి 6 స్థానాలు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీకి బీహార్లో చాలా వీక్గా ఉందని నేను చెప్పాను. గత ఎన్నికల్లో 19 సీట్లు వచ్చాయి. సో కాబట్టి ఎందుకు జరిగింది, ఏం జరిగింది అని ఇంకా లోతుగా అధ్యయనం చేసి స్పష్టంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. Thank you.